అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను చైతన్య. Welcome to అందమైన కుటుంబం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది స్పెషల్ అయిన ఉగాది పచ్చడి చేయబోతున్నాను. ఎలా చేశానో చూద్దామండి.
ముందుగా కావాల్సిన పదార్థాలు బెల్లము, మిరియాల పౌడరు, నానబెట్టిన చింతపండు, సాల్ట్, మామిడికాయ, వేప పువ్వు. మామిడికాయని శుభ్రంగా కడుక్కొని దాన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా చేస్తారంట. మేము మాత్రం ఈ 6 పదార్థాలు వాడి మాత్రమే చేస్తాను. కొంతమంది అయితే దాంట్లో కొబ్బరి, అరటిపండు, ఇంకొంతమంది పుట్నాల పప్పు కూడా కలుపుతారంట. మా సైడ్ మాత్రం ఇలానే చేస్తాం మేము. షడ్ రుచులు అంటే 6 రుచులు మాత్రం కలిపి మాత్రమే చేస్తాను. ఇలా మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాము. ఇది మామిడికాయ వీలైతే చిన్న పిందెలు ఉంటాయి కదా, అవి వాడాలి ఒగరికి. నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. చింతపండు కొంచెమే తీసుకొని దాన్ని నానబెట్టుకున్నాను ముందుగానే. దాన్ని పిసికి వేసాను. ఆ తర్వాత మామిడికాయ ముక్కలు, ఆ తర్వాత మిరియాల పౌడరు. కొంతమంది కారం కూడా వాడతారు, మేము మాత్రం మిరియాల పౌడరు వాడతాము. తర్వాత కొంచెం సాల్ట్ ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలి, లేకపోతే ఉప్పిసంగా ఉంటుంది. ఆ తర్వాత వేప పువ్వును తుంచుకోవాలి. వేప పువ్వు కొంతమంది ఆ రెక్కలు మాత్రమే వేస్తారు, నేను మొత్తమే వేస్తాను. ఎందుకంటే ఆ చేదు తాకాలి కదా మనకి, ఆ పువ్వు మొత్తానికి అలా వేస్తేనే అది నవ్వులుతుంటే వేప చేదు తాకుద్ది. అందుకని నేను అలానే వేసాను. కొంతమంది రెక్కలు మాత్రం వేస్తారంట. ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి. ఏ స్టైల్లో చేస్తారు, మీ సైడు ఏ విధంగా చేస్తారు, ఇలానే చేస్తారా కూడా కామెంట్ చేసి చెప్పండి. అలా తగినన్ని వాటర్ కలుపుకోగానే అంతేనండి, ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. చాలామంది కొత్త కుండ తీసుకొచ్చి చేస్తారు. కొత్త కుండ, కొత్త నీళ్ళు, కొత్త చింతపండు తోటి చేస్తారు. ప్రతి ఒక్కరు అవే వాడతారు. మీరు కూడా ఇదే విధంగా చేస్తారా? నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో చేస్తున్న ప్రతి ఒక్కరికి మరోసారి ఉగాది శుభాకాంక్షలు. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.